ఇంట్లో మనం రెగ్యులర్గా మస్కిటో నెట్స్ నైట్ టైం దోమలు ఎక్కువగా వస్తాయని వాడుతూ ఉంటాం కదండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఒక్కొక్కసారి జిప్ అనేది ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మనము జిప్పు ఫెయిల్ అయింది అంటే మళ్ళీ కొత్తది కొనుక్కుంటూ ఉంటాం కదా, బట్ అలా కొత్తది కొనుక్కోకుండా దీన్నే మళ్ళీ మనము ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. ఇలా క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ని తీసుకొని చూడండి, జిప్పు మొత్తము కూడా ఇలా పైనుంచి జిప్పు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు పైనుంచి కింద వరకు కూడా ఇలా మొత్తము క్యాండిల్ని అప్లై చేసుకోవాలి. అంటే ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి జిప్ అనేది ఎక్కడైతే మనకి రిపేర్ వచ్చిందో ఆ ఏరియా అనేది అతుక్కుపోయి మనకి నీట్గా వస్తుందండి. జిప్ అనేది చూడండి, ఇక్కడ మనకి ఎక్కడైతే జిప్పు ఫెయిల్ అవుతుంది కదా, సో ఆ ఫెయిల్ అయినది అనేది ఇక్కడ మనకి రికవర్ అవుతుంది అన్నమాట. సో చూడండి,
అలాగే జిప్ ఐటమ్స్ అంటే బ్యాగ్స్ కానీ, hand bags, school bags, next lunch bags, వీటన్నింటినీ కూడా మనం ఈ విధంగా ఒక క్యాండిల్ తోటే చక్కగా రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, మనం ఇంట్లో వుడ్ ఐటమ్స్ అనేవి వాడుతూ ఉంటాము. వుడ్ ఐటమ్స్ అనగానే చపాతీ కర్ర, చపాతీ పీట, నెక్స్ట్ ఇలా పప్పు స్మాష్ చేసుకునే కర్ర, నెక్స్ట్ ఏంటి అంటే మనము చెక్కతో తయారు చేసిన గరిటెలు, ఇలాంటివి స్పూన్స్ గట్రా వాడుతూ ఉంటాం కదా. అవి ఏంటి అంటే మనం రెగ్యులర్గా వాటిని క్లీన్ చేయలేమండి. అప్పుడప్పుడు మనము ఈ విధంగా కోకోనట్ ఆయిల్, ఇదైతే అయిపోయిన ఆయిల్ చూసారా, కొంచెం అడుగున ఉంది. అడుగునున్న దాన్ని అయితే ఇంకా బయట పడకుండా ఇలా వుడ్ ఐటమ్స్కి అయితే అప్లై చేసేస్తున్నాను. ఇలా మనకి వుడ్ ఐటమ్స్కి అప్లై చేయడం వల్ల ఇవి మంచి షైనింగ్లోకి వస్తాయి, పాడైపోకుండా, ఆ చెక్క అనేది పగిలిపోకుండా మనకి ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. వుడ్ ఐటమ్స్ని ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలంటే వాటర్తో కంటే కూడా ఇలా ఆయిల్తో క్లీన్ చేసుకుంటేనే మంచిది. ఇంట్లో మనము ఆయిల్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఇలా పెట్టేస్తూ ఉంటాము. డ్రెస్సింగ్ టేబుల్ అనే కాదు, సెల్ఫ్ల్లో కానీ కబోర్డ్స్లో కానీ ఆయిల్ డబ్బాని ఇంకా అలా ఆయిల్ క్యాన్స్ అయిన ఆయిల్ డబ్బాలు అలా డైరెక్ట్గా పెట్టేయడం వల్ల ఇక్కడ చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఆ యొక్క ఆయిల్ పెట్టే దగ్గర మనకి ఒక మరకల్లాగా అయిపోయి ఇంకా అలా ఉండిపోయినాయి. ఇప్పుడు మనం ఏది పెట్టినా సరే అది రిమూవ్ అవ్వదండి. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలాంటి ఏదైనా ఒక అట్ట సీట్ కానీ, అంటే కొంచెం దుక్కగా లావుగా ఉంటుంది కదా, సో అలాంటి షీట్ ఏదైనా తీసుకొని ఫస్ట్ షీట్ని పెట్టేసి దీనిపైన ఆయిల్ డబ్బాలు కానీ క్యాన్స్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ ఇలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ అయినా సరే ఆ యొక్క డ్రెస్సింగ్ టేబుల్ పైన కానీ ఆ వస్తువు పైన అవ్వకుండా మనకి డైరెక్ట్గా ఈ అట్ట పైన అవుతుంది కాబట్టి ఇంకా ఎలాంటి ప్రాబ్లము ఉండదు. మళ్ళీ అట్ట పైన ఆయిల్ ఎక్కువ అయ్యింది అనుకోండి, ఆ అట్టను మళ్ళీ తీసి వేరేది చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అయ్యి మన ఇంట్లో పని చేసుకోవచ్చు. అలాగే మన టైంని మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. నెక్స్ట్ మనము ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. వర్షాకాలం ఏంటి అంటే చిన్న చిన్న చినుకులు పడుతూ ఉంటాయి. రెయిన్ కోట్స్, గొడుగు పట్టుకొని వెళ్ళినప్పుడు మనం ఇలా క్యాప్స్ అయితే రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాం. క్యాప్స్ మనము రోజు వేయడం వల్ల తలకు పెట్టే ఆయిల్ కూడా ఒక్కొక్కసారి క్యాప్స్కి అంటుకుంటూ పోతుంది.
అలాంటప్పుడు క్యాప్స్ అనేవి మనకు అదొక బ్యాడ్ స్మెల్, ముక్కుపోయిన స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. 15 డేస్కో 20 డేస్కో ఒక్కసారైనా సరే క్లీన్ చేసుకోవాలి. మనకి ఈ స్మెల్ రాకుండా ఉండాలి అంటే కొంచెం పాండ్స్ పౌడర్ని ఇలా లోపల అప్లై చేసేయండి. ఇలా లోపల అప్లై చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఆయిల్ జిడ్డు కానీ, సో కంపు ఏదైనా ఉన్నా, బ్యాడ్ స్మెల్ ఏదైనా ఉన్నా సరే పూర్తిగా రిమూవ్ అవుతుంది. మనము సింక్లో గిన్నెలన్నీ వేసి గిన్నెలన్నీ చకచకా క్లీన్ చేసేస్తాం. ఇక్కడ చూపిస్తుంది వచ్చి కుక్కర్ పైన ప్లేట్ అండి. ఇది ఆ క్యాప్. మనం ఏంటి అంటే కరెంట్ కుక్కర్ పైన క్యాప్ కానీ, లేదా కరెంట్ కుక్కర్ పైననే కాదు, మనం ఇలా మూతలు గట్రా ఉంటాయి కదా, ఈ మూత ఏముంది ఇలా స్క్రబ్బర్ పెట్టేసి లిక్విడ్ సోపు పెట్టి క్లీన్ చేస్తాం, నీట్గా క్లీన్ అయిపోయిందని మనం అనుకుంటున్నాం. బట్ అస్సలు క్లీన్ అవ్వలేదు. మెయిన్ మనకి ఎక్కడ ఉంటుందో తెలుసా? చూడండి, ఈ కార్నర్స్లోనే మనకి ఎక్కువ డస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎంత ఉంటుందంటే నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇదే క్యాప్ మనం నార్మల్గా కడిగేసి మళ్ళీ కూరల పైన కానీ మూత పెడుతూ ఉంటాము. ఒకసారి ఏంటి అంటే ఆ వాటరు ఈ యొక్క డస్ట్ ఇది మొత్తం కూడా ఆ కర్రీలో కలిసిపోయి ఆ ఫుడ్లో కలిసిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి ఇంకా ఫుడ్ పాయిజన్ అవ్వడము, సో ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి వీటిని మనము స్క్రబ్బర్ తోటి క్లీన్ చేయలేం. అలాంటప్పుడు ఇలాంటి నైఫ్ ఉంటుంది కదా, నైఫ్ తీసుకొని నైఫ్ తోటి ఇలా మూల మూలలు ఉన్న దాన్ని మొత్తము కూడా క్లీన్ చేసుకోవాలి. జిడ్డు జిడ్డుగా అయితే ఉంటుందండి. ఇలా మొత్తము కూడా ఒక టైం ఒక 10 మినిట్స్ అలా కేటాయించి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఎక్కువ డస్ట్ అయితే వస్తుందో. ఇదంతా కూడా ఆయిల్ జిడ్డు అండి. మనం ఏదైనా కూర కానీ ఏదైనా పెట్టేసి ఇంకా దానిపైన మూత పెట్టేస్తూ ఉంటాం కదా, అది ఒక్కొక్కసారి పొంగిపోయి ఇలా ఈ కార్నర్స్లోనే ఇరుక్కుపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో కానీ మనము ఏంటి అంటే కిచెన్ రూమ్లో ముఖ్యంగా మసాలా ప్యాకెట్స్ కానీ ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కట్ చేయడానికి సీజర్స్ వాడుతూ ఉంటాము. ఇవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాం, కానీ వీటికి షార్ప్నెస్ అయితే అంటే అంతగా పదును ఉండదన్నమాట, తగ్గిపోతుంది. పదును లేదు అంటే మళ్ళీ వేరేగా సీజర్ తెచ్చుకొని అంటే కొత్తది కొనుక్కుంటూ ఉంటాము, ఈ పాతది బయట పడేస్తూ ఉంటాం. బట్ పాతది బయట పడేయకుండా ఇలా ఇంట్లోనే మనము పదును పెట్టుకోవచ్చు. చూసారా, ఫస్ట్ ఇలాగా స్టీల్ స్క్రబ్బర్స్ ఇంట్లో ఉంటాయి కదండి, ఇవి పనికిరావని అంటే అరిగిపోయిన తర్వాత బయట పడేస్తూ ఉంటాం కదా. ఇలా అరిగిపోయిన వాటిని సీజర్ తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఎలా అయితే కట్ చేస్తాం అలాగా ఒక 10 to 15 times ఇలా అనండి.
ఇలా అనడం వల్ల ఏంటి అంటే మనకి సీజర్స్ అనేవి మంచి షార్ప్గా అంటే మంచి పదునులోకి వస్తాయన్నమాట. మళ్ళీ మనం కొత్తవి కొని మన మనీని వేస్ట్ చేయడం కంటే కూడా ఇది చాలా బాగా యూస్ అవుతుంది. సో ట్రై చేయండి. ఇలాంటి కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్, మన టైంని మనీని సేవ్ చేసుకునే టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో చూడండి, మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ అందించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చేసే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.